హలో అండి, welcome to our channel Sowji's Andhra Ruchulu and vlogs. నేను మీ సౌజన్య. ఈ రోజైతే మన వీడియోలో నా రొటీన్ vlog అయితే తీస్తున్నాను. ఒక మంచి రెసిపీ కూడా మీకు చూపిస్తాను. మన ఛానల్లో వైరల్ అయిన వీడియో అనమాట. ఫస్ట్ నా వీడియో మంచిగా ఇప్పటికీ వీడియో పెట్టినప్పటి నుంచి ఇప్పటికీ వ్యూస్ వస్తూనే ఉన్న ఒక రెసిపీ. అది మీకు ఏంటన్నది వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మార్నింగ్ ఎవ్రీడే నాకు పూజ చేసుకోవడం అలవాటు కదా, మార్నింగ్ అయితే పూజ స్టార్ట్ చేసేసుకున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఆల్రెడీ పెట్టిన వీడియో మళ్ళీ తీసాను, ఎందుకంటే వాయిస్ ఇచ్చాను కానీ బ్యాక్గ్రౌండ్ వాయిస్ మ్యూట్ చేయకుండా ఇచ్చేసాను అనమాట. తర్వాత చూసుకుంటే మూవీ టీవీలో సౌండ్స్ అన్నీ వస్తున్నాయి, కాపీ రైట్ వచ్చిందని చెప్పేసి తీసేసాను. మళ్ళీ దీన్ని ఎడిటింగ్ చేసి మళ్ళీ పెడతానమాట. యూట్యూబ్ అంటే ఏదో వీడియో తీసేశారు పెట్టేశారు అంతే కదా అనుకుంటారండి. అంత ఈజీ అయితే ఏం కాదు. ఒక వీడియో తీసామంటే మనం ఆ ఒక పనిని వీడియో తీస్తున్నామంటే ఆ పని మనకి ఒక రెండు నిమిషాల్లో ఐదు నిమిషాల్లో అయిపోయే పని గంట రెండు గంటలు పడుతుంది అనమాట వీడియో తీస్తూ చేయడానికి అంత టైం పడుతుంది. నేను చాలా వీడియోస్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. చాలామంది అనుకుంటారు యూట్యూబ్ అంటే ఈజీయే కదా, ఈజీ ఏదో ఇంట్లో కూర్చొని వీడియోస్ తీస్తూ డబ్బులు సంపాదించేస్తారు అనుకుంటారు. సక్సెస్ అనేది కూడా అంత త్వరగా అయితే ఏమీ రాదండి. యూట్యూబ్ అనేది ఎంత కష్టమో పడాలో అంత లక్ కూడా, కనీసం లక్కుని నేనైతే కష్టాన్ని నమ్ముతాను, అలాగే లక్ కూడా ఎంతో కొంత ఉండాలండి. ఆ దేవుని అనుగ్రహం మనకు ఉండాలి. నా ఛానల్కి ఎప్పుడు వస్తుందో తెలియదు. నేను త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి కష్టపడుతున్నాను, వీడియోస్ పెడుతూనే ఉన్నాను. అలా రెగ్యులర్గా పెడతానే ఉన్నాను. మధ్య మధ్యలో నేను ఒక త్రీ ఇయర్స్ నుంచి రెగ్యులర్గా పెట్టలేదులేండి. పెట్టాను కొన్ని రోజులు వరుసగా, నాకు అవ్వట్లేదని మళ్ళీ డిసప్పాయింట్ అవ్వడం, లేదన్నా ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి మానేయడం అలా అనమాట. సర్లేండి, యూట్యూబ్ గురించి చెప్పుకుంటే ఏముంది కానీ ఇంకా యూట్యూబ్ వీడియోస్ తీయడం అంటే చాలా చిన్న విషయం ఏమీ కాదు. అది వీడియోస్ తీసి ఎడిటింగ్ చేసి, ఎడిటింగ్ మళ్ళీ మనం వాయిస్ ఓవర్ వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు దాన్ని మ్యూట్ చేసి ఇవన్నీ పెట్టు మర్చిపోయాము వీడియో అప్లోడ్ చేసేసామంటే మళ్ళీ ఆ కష్టం అంతా వృధా, మళ్ళీ డిలీట్ చేసి మళ్ళీ పెట్టాల్సి వస్తుంది అనమాట. అంటే అలాంటి బయట movie songs, T V serial sounds ఏమి రాకుండా చూసుకోవాలి, అయితే కాపీ రైట్ వచ్చేస్తుంది. ఇంకా ఈరోజైతే నేను అష్టలక్ష్మి దీపాన్ని అయితే పెట్టుకున్నానండి. పువ్వులైతే నేను ఆల్రెడీ ఒక వీడియోలో చూపించాను కూడా. నాకు మంచి పాజిటివ్ ఫీలింగ్ వచ్చిందనమాట అష్టలక్ష్మి దీపాన్ని వెలిగించుకున్నప్పుడు.
అంటే మనం డైలీ దీపం పెట్టుకున్నప్పుడు ఆటోమేటిక్గా నాకు పాజిటివ్ ఫీలింగే వస్తుంది. కానీ ఇలా ఎక్కువ ఎన్ని దీపాలు పెట్టుకున్నా తప్పేమీ లేదు. దీపం చూస్తే ఎక్కువసేపు ఈ దీపం ఇంట్లో వెలుగుతున్నప్పుడు నేనైతే దేవుడి దగ్గర దీపం పెట్టాక అస్తమాను చూసుకుంటా ఉంటాను అనమాట, ఇంకా వెలుగుతుందా లేదా ఏంటనేసి. అలా ఎక్కువసేపు వెలిగితే మన మనసుకి ఎంతో హ్యాపీ అనిపిస్తుంది, ఏదో సాధించినంత ఫీలింగ్ అనమాట. అలా ఈ అష్టలక్ష్మి దీపంలో ఎక్కువ మనం ఆయిల్ కొంచెం పెద్దది కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఎక్కువసేపు వెలుగుతుంది అనమాట. నాకు మినిమం ఆఫ్టర్నూన్ టూ త్రీ వరకు కూడా వెలుగుతూనే ఉంటుంది. నాకు మంచి ఫీలింగ్ వస్తుంది. చక్కగా పువ్వులు కూడా దొరికినాయి అనమాట. ఎలా అంటే నాకు మాకు తెలుగు వాళ్ళు ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళు ఎక్కడికి తమిళనాడు ఎక్కడికి వెళ్తే వాళ్ళు వచ్చినప్పుడు నాకు కూడా కొన్ని పువ్వులు తీసుకొచ్చి ఇచ్చారు. ఆ పువ్వులను అయితే అలంకరించుకున్నాను. ఇలా పువ్వులన్నీ పువ్వులు అలంకరించుకోవడం నాకు చాలా తక్కువ అనమాట, ఎందుకంటే దొరకవు. ఇలా చామంతి పువ్వులు అలంకరించడం వల్ల మంచిగా అందం వస్తుంది దేవుడి దగ్గర, మంచి మంచి ఫీలింగ్ వస్తుంది కదా పువ్వులు అన్నీ అలంకరించిన తర్వాత. నాకైతే పువ్వులన్నీ అలంకరించిన తర్వాత చూడడానికి చాలా హ్యాపీ అనిపించింది దేవుడి దగ్గర. ఇంకా దీపారాధన చేసేసి అదే ముందు వినాయకుని పూజ చేసుకుంటాం కదా, తర్వాత అయితే శివ శివ అభిషేకం, అదే నా శివలింగానికి అభిషేకం చేసుకుంటాను. ఇంక ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను అప్పుడు కిచెన్లోకి వెళ్ళి నా పని అంతా స్టార్ట్ చేసుకుంటాను అనమాట. అంటే పిల్లల్ని స్కూల్కి పంపించేసి నేనైతే పూజ స్టార్ట్ చేస్తాను. నేను ఎందుకంటే కొంచెం ప్రశాంతంగా చేసుకోవచ్చు కదా. ఏమైనా లలిత సహస్రం బుక్ చదవాలన్నా ఏమైనా కంగారుగా చదివితే మనం తప్పులు మిస్టేక్స్ ఏమైనా చదువుతామని భయం నాకు. అందుకే నేను పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతే పిల్లలు ఇంట్లో ఉంటే కనుక వాళ్ళు టిఫిన్లు అన్నీ వేసి ఇచ్చేసి అప్పుడు నేను పూజ చేసుకుంటాను. ఈ రోజైతే డీమార్ట్కి వచ్చాను. ఈ బాక్స్ చూసారా, ఇది చూపించడానికే నేను వీడియో తీశాను. చాలా బాగుంది, టూ హండ్రెడ్ పర్వాలేదు. దీని మూత కూడా చాలా బాగుంది. ఇంకా ఇంకొంచెం పెద్ద సైజు కూడా ఉంది. నేను దేవుడి దగ్గర ఆయిల్ అంత ఆయిల్ వేసుకోవడానికి నేను పెట్టుకున్నాను అనమాట. నాకు బాగా నచ్చింది ఆ బాక్స్ అయితే, డబ్బా స్టీల్ది అనమాట. పైన గాజు మూత అయితే వచ్చింది. ఇక్కడైతే నేను ఊరు నుంచి తెచ్చిన తాటికాయని ఇలా బద్దలు కొడుతున్నాను అనమాట. ఇవి వచ్చేసి ఇదిగోండి, ఎన్ని టెంకులు ఉన్నది, ఇది మూడు టెంకులు ఉంది. ఒక్కొక్క దాంట్లో రెండే ఉంటది, ఒక్కొక్క దాంట్లో నాలుగు టెంకులు కూడా ఉంటది అనమాట ఈ తాటికాయ. ఈ విధంగా తాటికాయ నేను చెప్పాను కదా ఒక రెసిపీ చూపిస్తాను. ఇది తాటి రొట్టు వేసే రెసిపీ అనమాట. కానీ ఊర్లో అయితే మనకు అన్ని అనుగుణ అనుగుణంగా అన్నీ ఉంటాయి. అంటే పొయ్య, ఆ దానికి తగ్గ మూకిడి ఇవన్నీ నా దగ్గర లేవన్నమాట. నేను ఎలా వేసాను ఏంటి ఏం మిస్టేక్స్ జరిగినాయి కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడైతే ఇంకా ఈ పైన ఈ తొక్కంతా కూడా ఈ పైన ఈ విధంగా తాటి తాటికాయకి ఉన్న ఈ తొక్కు అయితే తీసేసుకోవాలన్నమాట. ఈ విధంగా తీసేసుకొని దీన్ని దీని నుంచి మనం పేస్ట్ అయితే తీసేసుకోవాలి. ఇవన్నీ తీసేసిన తర్వాత ఇది తీయడం కొంచెం గట్టిగా ఉంటది. ఒక్కొక్కటి అయితే బాగా ముగ్గిపోతే ఈజీగానే వచ్చేస్తది. ఇది బాగానే ముగ్గిపోయింది, అలవాటు ఉంటే ఈజీగా తీసేయచ్చు అనమాట. ఇది కొంచెం గట్టిగా అనిపించింది, నేను తీయడానికి కొంచెం ఇదయింది, కానీ బాగానే తీసాను. ఇంకా ఇవి ఉన్నాయి కదా తాటి టెంకలు, ఈ మూడు వచ్చినాయి అనమాట. ఈ తాటికాయ తాటి రొట్టె కానీ తాటి ఇడ్లీకి కానీ కలిపే విధానం ఒకటే అండి, ఇప్పుడు నేను చూపించే విధానమే. ఇంకా మీరు ఆ పేస్ట్ని మీరు ఇడ్లీ వేసుకోవచ్చు, గారె వేసుకోవచ్చు, అలాగే అట్టు కింద కూడా వేసుకోవచ్చు అనమాట. కొంచెం వాటర్ తీసుకుని ఈ విధంగా తడుపుకుంటూ ఈ తాటికా తాటెంకల్ని ఈ విధంగా పిసికేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు తా ఇది ఈ వీడియో తీసి దగ్గర దగ్గర వన్ మంత్ పైనే అయిపోతుంది అనమాట. నేను డిలీట్ చేస్తాను కదా, మళ్ళీ ఎడిటింగ్ చేసి ఇప్పుడైతే నేను చాలా రోజుల నుంచి వీడియోస్ తీయట్లేదు కదా, అందుకని చెప్పి ఆ వీడియోని మళ్ళీ ఎడిటింగ్ చేసి మళ్ళీ పెడుతున్నాను. వీడియోస్ ఎందుకు తీయట్లేదు అంటే ఏవో హెల్త్ ప్రాబ్లమ్స్ అండి, అంతే. ఇంకా థర్టీ ప్లస్ వచ్చిందంటే మనకి ఏవో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా. ఇది ఈ విధంగా అయితే చేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు నేను ఇది ఉంది కదా, దీంతో నేను పేస్ట్ తీయడానికి ఇది పెట్టుకున్నాను అనమాట. ఈ తాటికాయలు తాటికాయలు పేస్ట్ తీసుకు తీసుకునేవి కూడా మనకు అమ్ముతారు బయట. ప్రజెంట్ మన దగ్గర ఎలాంటిది ఏది అవైలబుల్ ఉంటే అదే కదా యూస్ చేసుకోవాలి. ఇగో ఈ విధంగా బ్యాక్ సైడ్కి పేస్ట్ చక్కగా వచ్చేస్తుంది, పీచులు లేకుండా. ఈ విధంగా అయితే ఇదిగోండి పేస్ట్ అయితే నీట్గా వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి నూక యాడ్ చేస్తున్నాను. రెండున్నర కప్పుల ఇడ్లీ నూక అయితే పట్టింది. మనం చూసుకుని వేసుకోవాలి. ఎలా అంటే ఇదేంటి మొత్తం తాటికాయ పేస్ట్ ఉంటుంది కదా, అది కొంచెం స్వీట్ ఉంటుంది అనమాట. నేను ఇది నల్లగా ఉంది బెల్లం అనుకోవద్దు, తాటి బెల్లం వేసాను అనమాట. మామూలు బెల్లం వేస్తే చక్కగా మంచి కలరే ఉంటుంది. నేను ఆల్రెడీ తాటి గారెలు వీడియో చేశాను, మన ఛానల్లో ఉంది చూడండి. ఆ వీడియో ఇప్పటికీ ప్రతి సీజన్, అంటే ఇది వర్షాకాలమే కదా దొరుకుతుంది, ప్రతి సీజన్ నాకు అది వీడియోస్కి ఆ వీడియోకి వ్యూస్ వస్తూనే ఉంటున్నాయి అనమాట. అది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది, అంత కష్టపడి ఆ వీడియో చేసినందుకు ఫోన్లే. కానీ ఒకళ్ళ మాట విని నాలుగు వందల వీడియోస్ డిలీట్ చేశానండి యూట్యూబ్లో, మంచి మంచి వీడియోస్ అనమాట. ఇప్పుడైతే అందులో నూక, కొబ్బరి కొబ్బరి ఒక చెక్క పైనే పట్టింది. అలాగే కొలత అనమాట. స్వీట్ అయితే చూసుకోవాలి, మనం చెక్ చేసుకుని వేసుకోవాలి. నూక మనం నూక ఎలా కలుపుకోవాలంటే మన పిండి ముద్ద కలిపినప్పుడు ఇదిగోండి ఈ విధంగా ఉండాలి. మనం వేస్తుంటే మీకు తెలుస్తుంది కదా, ఏదో ముద్ద కింద ఉండాలి, మరి పల్చగా అలా ఏం ఉండదు. ఇది ఈ తాటి రొట్టె అయినా ఇడ్లీ అయినా గారెలైనా మనం పిండి కలుపుకునే విధానం ఇలాగే. అంటే మనం నూక కలిపి పిండి ఆ పిండిలో నూక కలిపేటప్పుడు మనకి చూసుకుని వేసుకోవాలి. ఎంత సరిపోయిందా, స్వీట్ సరిపోయిందా లేదా, పలచగా ఉందా గట్టిగా ఉందా, ఈ విధంగా చూసుకుని కలుపుకోవడం. దాంట్లో ఒక ఇలాగ ఒక మూకిట్లో పెట్టేసి నేను దాంట్లో గ్లాస్ పెట్టేసి ఇలా పెట్టేసి చేశాను అనమాట. అట్టు టేస్ట్ బాగానే ఉంది కానీ ఈ మూకిట్లో సరిగ్గా రాలేదు.